హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంకా ఈరోజు అయితే కొంచెం తొందరగా లేచిన. నైట్ టాబ్లెట్ వేసుకొని పడుకోవడం వల్ల తలంతా దిమ్ముగా ఉంది, అసలు బాగాలేదు. ఇంకా చేయికి పట్టి అయితే కట్టుకున్నాను కదా, ఇంకా స్వెటర్ వేసుకున్నాను కాబట్టి మీకు కనిపించట్లేదు. ఎప్పుడైతే ఫుల్ హెడేక్ వస్తుంది, తల దిమ్ముగా ఉంటే టాబ్లెట్లు అస్సలు పడట్లేదు నాకైతే. టాబ్లెట్లు వేసుకోవడం వల్ల ఇట్లా అయింది, కళ్ళు బాగా గుంజుతున్నాయి. ఇంక ఇప్పుడైతే పొద్దు పొద్దున్నే తొందరగా బ్రష్ చేసుకున్నా. ఈరోజైతే తొందరగా బ్రష్ చేసుకుని ఇదిగోండి టీ అయితే తాగుతున్నా. టీ అయితే తాగుతున్నానండి. నేను మీరందరూ టీ తాగట్లేదు గమనించండి. మా జష్ అయితే ఇప్పుడే లేచిండు, చిన్నడైతే ఇంకా లేవలేదు. ఈ టీ తాగి పట్టే తిప్పాలి, చేతితో ఇట్లా పట్టుకోరావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్ పట్టి తీసి ఇది పట్టి కట్టుకున్నప్పటి నుండి చేయి సరిగా ఫోల్డింగ్ అయిపోలేదు. అచ్చులు పడ్డాయి కనిపిస్తుంది. ఈరోజు అయితే టిఫిన్ పెసరట్టు వేద్దాం అనుకున్నాను. పెసరట్లు పెసర్లు కొన్ని అదేంటి మినపగుళ్ళు, అలాగే కొన్ని రైస్ నానబెట్టిన. ఇప్పుడైతే చట్నీ కోసం అయితే ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, సరే పల్లీలు ఫ్రై చేసేస్తున్నా. ఈరోజు మెంతి టమాటా ఎగ్స్ కర్రీ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవంటి ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసిన, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసిన. ఈరోజు అయితే టమాటా, మెంతి, అలాగే ఎగ్స్. ఎగ్స్ అయితే సాల్ట్ కొంచెం పసుపు వేసి అయితే ఉడకబెట్టేసిన. ఇంకా పసుపు వేస్తా, పసుపు వేసి టమాటాలు వేయాలి.
ఇవన్నీ నాకైతే మెంతి ఇప్పుడు దాంట్లో వేయాలి వేయాలి కదా, ముగ్గురు అయితే హెల్ప్ చేస్తారు ఇవాళ, అంతేనా? నేను ఒక్కదాన్ని కోసుకునేదాన్ని, దాన్ని ముగ్గురు చేస్తాను వేయాల. చేయి నొప్పి వస్తుంది కదా అందుకని. బాదం పప్పులు కూడా నానబెట్టేయడం. ఈ పొట్టు తీసుకొని తినాలి. కానీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఎగ్స్ కూడా ఉడకబెట్టేసిన కదా. ఇంకా నెక్స్ట్ పల్లీలు అదేంటి మిక్సీ పట్టుకోవాలి. అలాగే నైట్ నానబెట్టిన ఏమన్నా మినప్పప్పు, కొన్ని రైస్, పెసర్లు నానబెట్టిన ఇవి కూడా ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి.
ఇవన్నీ పట్టుకుంటారా?
ఏమండి ఇప్పుడు మెంతి అయితే దీంట్లో వేస్తున్నా. కొంచెం నీళ్ళు పడబోయారు దీంట్లో, లేకపోతే అట్లా ఉంచుకున్నాను ఇది కలిపినాక ఎందుకంటే ఇది మగ్గాలి మంచిగా. ఇంకా చిన్న కట్ చేయాలి, వీళ్ళు పెద్ద కట్ చేసారు. ఇంకా చిన్న కట్ చేస్తే బాగుంటుంది, ఇంత పెద్ద కట్ చేసారు. ఇట్లా పెద్దగా ఉండదు, చిన్న చిన్నగా ఉండాలి. చిన్న చిన్న కట్ చేయాలి, పెద్ద కట్ చేసిన.
చిన్న కట్ చేయలేదు నేను, మస్తు చిన్న కట్ చేసాను నేను ఘోరంగా.
Your title learn from failure, celebrate progress and keep moving forward. Your dreams future is doesn't matter to your effort.
ఎందుకంటే లాస్ట్లో కొత్తిమీర వేసేసి stove off చేయడమే. నేనైతే కారం ఉప్పు కూడా వేసిన, కొంచెం ధనియాల పౌడర్ వేస్తే గరం మసాలా, లేదంటే లేదు. నేనైతే గరం మసాలా ఏమి వేయలేదు, కొత్తిమీర వేసేస్తే అయిపోతుంది. ఇంక ఈ పక్క అయితే పెసరట్టు అయితే వేస్తున్నా. మిక్సీ పట్టేటప్పుడే అల్లము, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసేసిన. ఆనియన్స్ అయితే ఈరోజు కొన్ని వేసిన, ఇక నాకు చేయి నొప్పి వస్తుందని.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే షాప్కి అయితే రెడీ అయిపోయినా. ఇంకా నైట్ అంతా కూడా చేయి నొప్పి అండి, అస్సలు నిద్ర పట్టలేదు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వరకు కూడా పట్టి కట్టుకునే ఉన్నాను కదా, ఇంకా అసలు చేయి నొప్పి ఇప్పటికి కూడా తగ్గలేదండి. నేనైతే పట్టి అయితే తిప్పేసాను, కానీ ఇంక ఇప్పుడే స్నానం చేసేసి రెడీ అయిపోయాను. ఇంకా ఈరోజు అయితే పెసరట్టు వేసాను కదా టిఫిన్. ఇంకా దాదాపు ఈరోజు అయితే వంటకి చాలా హెల్ప్ మా వారే చేశారనమాట. నేను చాలా తక్కువ చేశాను. తను వెజిటేబుల్స్ కట్ చేసిస్తే నేను కర్రీ చేశాను. ఇంకా అలా ఒక్కొక్కటి తను హెల్ప్ చేస్తూ ఉంటే నేనైతే చేస్తాను అనమాట. అండ్ నైట్ అయితే టాబ్లెట్ అయితే తెచ్చుకు అంటే హాస్పిటల్కి వెళ్ళానని చెప్పారు కదా, ఇంజక్షన్ వేసుకున్నాను. అలాగే మెడిసిన్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇది మెడిసిన్ లిస్ట్. అయితే టాబ్లెట్లు అయితే నైట్ వేసుకున్నాను, కానీ నాకు అసలు టాబ్లెట్లే పడట్లేదండి. నాకు అసలు టాబ్లెట్లు వేసుకుంటే మార్నింగ్ టైంలో అసలు ఏదోలా ఉంటుంది, అందుకే నేను చాలా వరకు తగ్గించేసాను. ఇంక ఇప్పుడైతే టాబ్లెట్లు ఉన్నాయి, కానీ నేనైతే వేసుకోవట్లేదు. ఇదిగోండి రెండు టాబ్లెట్లు ఇచ్చారు, కానీ నేనైతే వేసుకోవట్లేదండి. ఐఫినా ఒకటి ఏదో ఉంది, వేసుకోవాలని లేదు అసలు. వేసుకుంటే నాకు ఎట్లనే అయిపోతుందండి, ఇంకా తల తిప్పడం ఎక్కువ అయిపోతుంది. అన్నం ఏం తినాలనిపించట్లేదు, టాబ్లెట్ వేసుకుంటే పడట్లేదు. అందుకనే ఈరోజు అయితే వేసుకోవట్లేదు. ఇంకా ఈరోజు అసలు వెళ్ళాలని లేదు, కాసేపు అయినా రెస్ట్ తీసుకొని లెవెన్కి అట్లా వెళ్దాం అనుకున్నాను. కానీ ఇంకా నేర్చుకునే వాళ్ళైతే టెన్ థర్టీకే వస్తున్నారండి. వాళ్ళు టెన్ థర్టీకి వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటున్నారు. ఇంకా ఆ టైం వరకు నాకు ఇంకా వాళ్ళకి కేటాయించాల్సి వస్తుంది టైం, కాబట్టి ఇంకా నేను తప్పకుండా వెళ్ళాల్సి వస్తుంది షాప్కి అయితే, లేదంటే లెవెన్కి వెళ్ళేదాన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే టెన్ అయ్యిందండి, తొందరగా వెళ్ళాలి. టాబ్లెట్లే తీసుకోవట్లేదండి, ఇంక ఇలాంటి షాప్కి అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మార్నింగ్ అయితే మార్నింగ్ కొంచెం బాగాలేదు కదా, నేనైతే పొద్దున కర్రీ చేసాను కదా, ఇదిగోండి. ఏం కర్రీ అంటే టమాటా మెంతి ఎగ్ కర్రీ. అసలు బాగాలేదు. టమాటాలు ఒక రెండు మూడు ఎక్కువ వేయాల్సింది, నేను వేయలేదు, బాగాలేదని చెప్పేసి ఎలా పడితే అలా చేసేసాను. అస్సలు బాగాలేదు. ఇప్పుడు నేను ఇంటికి వచ్చి తినేసరికి చేదు చేదుగా అస్సలు బాగాలేదండి. నేను వెంటనే మా ఆయనకు ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఇంకా తను తినలేదంట అప్పుడు టూ ఓ క్లాక్కి. తినకపోయేసరికి నేను చెప్పాను కూర అస్సలు బాగాలేదు, తినకండి, వేరే బయట కొనుక్కొని తినండి అని చెప్పేసి అన్నాను. సరే అన్నాను. ఇంకా పాపం పిల్లల పరిస్థితి ఏందో, ఇప్పుడు మధ్యాహ్నం పాపం ఎలా తిన్నారో ఏంటో, నాకు వాళ్ళ గురించి టెన్షన్ అవుతుంది. నేను ఇప్పుడు రాగానే ఇక నేను తినడం పక్కన పెట్టేసి పిల్లలకైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెడుతున్నా. పిల్లలు ఇప్పుడు వస్తారు, వాళ్ళు వచ్చేలోపు మళ్ళీ ఉన్న ఉండాలి కదా. మధ్యాహ్నం అసలు ఎలా తిన్నారో ఏంటో, నాకైతే చాలా భయం వేస్తుంది పాపం పిల్లలు ఆకలితో వస్తున్నారో ఏమో అని. అందుకని ఇంకా రెండు ఎగ్స్ ఉంటే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా. పిల్లలు రాగానే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది, మమ్మీ ఏంటి ఈరోజు కర్రీ ఇలా చేసావు అని అంటారేమో. కర్రీ అంతా అస్సలు బాగాలేదు, గలీజ్గా ఉంది నాకు అసలు, చేదు చేదుగా ఉంది, మెంతి మెంతి మొత్తం అస్సలు బాగాలేదండి. పొద్దున హెల్త్ బాగాలేకుంది కదా, ఇప్పుడు కూడా అలానే ఉందండి. కానీ ఇంకా అలా చేశాను పాపం.
ఇదైతే ఇప్పుడైతే ఫాస్ట్గా ఫ్రైడ్ రైస్ అయితే చేసి పెడతాను.
ఏముండవు, ఏ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసినాం. టైం అయితే ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది. నేను ఇంకా నైనే అవుతుందో లేదో అనుకుంటున్నాను. నైన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఇప్పుడైతే అన్నం కూర అయితే వండేసుకొని ఇదిగోండి ఇప్పుడైతే తింటున్నాము. ఈరోజు అయితే డోసులు అయితే చాలా పడ్డాయి. రెండు ఇంజక్షన్లు పడ్డాయి. రెండు నవ్వుతాడు ఇంకా. రెండు వేయించిండు, రెండు ఇంజక్షన్లు అటొకటి ఇటొకటి రెండు ఇంజక్షన్లు వేశారు
ఈరోజు.
నిన్న ఒక్క ఇంజక్షన్, ఇవాళ రెండు. ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాము. ఇక ఫాస్ట్గా టమాటా కర్రీ అయితే చేసేసుకొని వేడి వేడి అన్నం అయితే తింటున్నాము. ఒక రెండు ఆమ్లెట్లు అయితే బాగుండదు కానీ ఇక వస్తుంది. ఎగ్స్ తీసుకున్నాం మళ్ళీ ట్రే. ఇప్పుడైతే ఇంకా టమాటా కూరతో తినాలి ఇప్పుడు అన్నం. పెరుగు వేసి ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తినాలి. టైం అయితే నైన్ థర్టీ అయిందండి. అయిపోయింది చూసారా? రండి, కూర్చున్నారు, తొందరగా తినేద్దాం.